ఈ వారం అంటే ఈ అక్టోబర్ థర్టీ ఫస్ట్ శుక్రవారం రోజు అటు థియేటర్లో అలాగే ఓటీటీలో సందడి చేయబోయే సినిమాల గురించి ఈ వీడియోలో చూద్దాం. అక్టోబర్ థర్టీ ఫస్ట్న బాహుబలి the epic. ఇప్పటికే బాహుబలి టూ పార్ట్స్తో ఎంత ప్రేక్షకాదరణ పొందిందో, పాన్ ఇండియా స్థాయికి Telugu సినిమాని ఎలా తీసుకెళ్లిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ కలిపి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నిడివికి పెంచి ఈ రెండు పార్ట్స్ని కలిపి రిలీజ్ చేయబోతున్నారు. స్వయంగా ఈ రెండు పార్ట్స్ని రాజమౌళి పర్యవేక్షణలో ఎడిటింగ్ అంతా చేయడం జరిగింది. సో మళ్ళీ ప్రభాస్, రానా, అనుష్క, తమన్నా లాంటి స్టార్ కాస్టింగ్ ఉన్న ఈ సినిమా మళ్ళీ టూ పార్ట్స్ గా బాహుబలి the epic గా అక్టోబర్ థర్టీ ఫస్ట్ న థియేటర్ థియేటర్లోకి రిలీజ్ అవబోతుంది. ఇప్పటికే ఈ సినిమా టికెట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇకపోతే సెకండ్ సినిమా వచ్చేసి మాస్ జాతర. రవితేజ, శ్రీలీల హీరో హీరోయిన్లుగా నటిస్తున్నటువంటి ఈ సినిమా అక్టోబర్ థర్టీ ఫస్ట్ న రిలీజ్ చేయబోతున్నామని ఎప్పుడో మేకర్స్ అనౌన్స్ చేశారు. అయితే అదే సమయంలో బాహుబలి the epic రాబోతూ ఉండడంతో ఈ సినిమాని ఇప్పుడు నవంబర్ ఒకటిన రిలీజ్ చేయబోతున్నారు. కాకపోతే అక్టోబర్ థర్టీ ఫస్ట్ ఈవినింగ్ మాత్రం ప్రీమియర్ షోస్ ఉండబోతున్నాయని సమాచారం. ఇక మూడో సినిమా ఒక క్రైమ్ థ్రిల్లర్ కర్మణ్యే వాధికారస్తే. అమర్దీప్ చెల్లా దీనికి దర్శకుడు. శత్రు, బ్రహ్మాజీ, మహేంద్రన్ దీనిలో ముఖ్య పాత్రలుగా నటిస్తున్నారు. ఈ మూడు Telugu సినిమాలు ఈ వారం రిలీజ్ కాబోతున్నవి. ఒక్క మాస్ జాతర మినహాయిస్తే మిగిలిన రెండు సినిమాలు అక్టోబర్ థర్టీ ఫస్ట్ రిలీజ్ అవుతున్నాయి. అక్టోబర్ థర్టీ ఫస్ట్ రిలీజ్ అవబోతున్న ఇంకొక సినిమా అది హిందీ సినిమా, అది the Taj story. ఈ సినిమాకి రిలీజ్ అయినటువంటి మోషన్ పోస్టర్ ఇప్పటికే వివాదాస్పదమైంది. ఇప్పుడు ఓటీటీలో సందడి చేయబోతున్న ఈ వారం సినిమాలు ఏంటో చూద్దాం. నెట్ఫ్లిక్స్ లో అక్టోబర్ ఇరవై ఏడున the asset cinema, October ఇరవై తొమ్మిదిన ఇడ్లీ కొట్టు, అక్టోబర్ ఇరవై తొమ్మిదిన Ballad of a Small Player, October ముప్పైన అలీన్ సినిమా. ఈ నాలుగు సినిమాలు నెట్ఫ్లిక్స్ లోకి ఈ వారం రాబోతున్నాయి. అమెజాన్ ప్రైమ్ లో రెండు సినిమాలు, అక్టోబర్ ఇరవై తొమ్మిదిన హెడ్డా, అక్టోబర్ ఇరవై తొమ్మిదిన హెడ్జిన్ హోటల్ అనే వెబ్ సిరీస్ రాబోతుంది. జియో హాట్స్టార్ లో రెండు సినిమాలు, ఒకటి మానాకి హమ్యార్ నహీన్ అనే వెబ్ సిరీస్ అక్టోబర్ ఇరవై తొమ్మిది రిలీజ్ కాబోతుంది. సినిమాల్లో ముఖ్యంగా సౌత్ ఇండియన్ ఫిల్మ్ స్టార్ సినిమాల్లో ఒక సూపర్ హీరోయిన్ పెట్టినటువంటి లోకా సినిమా కూడా ఈ అక్టోబర్ థర్టీ ఫస్ట్ హాట్ స్టార్ లో స్ట్రీమ్ కాబోతుంది. సన్ నెక్స్ట్ లో బ్లాక్ మెయిల్ అనే సినిమా అక్టోబర్ ముప్పైన, జీ ఫైవ్ లో మారిగల్లు అనే మూవీ అక్టోబర్ థర్టీ ఫస్ట్ stream కాబోతున్నాయి. మొత్తం మీద థియేటర్లో నాలుగు సినిమాలు, ఓటీటీలో పదకొండు సినిమాలు ఈ వారం సందడి చేయబోతున్నాయి.